ప్రియమైన సహోదరులారా, the breach between the seven church ages and the seven seals అంటే ఎడమ అనే వర్తమానములో నలభై ఒకటవ పేరాలో ప్రవక్త చెప్తున్నారు, ఆయన పాదమును నేల మీదను మరి సముద్రము మీదను మోపి ఆయన తలపై వర్షధనస్సుతో వర్తమానికుడైనటువంటి దూత క్రీస్తు దిగి వచ్చుచున్నాడు. ఈ రాకడ సమయమున, ఈ రెండవ రాకడ సమయమున ఈ ఏడవ దూత విలియం బ్రన్హాం భూమి యందు ఉండును అని చెప్తున్నాడు. మరలా నలభై ఐదో పేరాలో కనుక చూస్తే, ఇక్కడ భూమిపై ఏడవ సంఘకాలపు దూత అంటే విలియం బ్రన్హాం, మరి ఇంకొక దూత బలిష్ఠుడైన వర్తమానికుడు క్రిందికి వచ్చెను, వచ్చేశాడు. చూస్తున్నారండి, ఈ దూత ఒక భూసంబంధమైన దూత, వర్తమానికుడు. ఎవరు? ప్రవక్త బ్రన్హాం. ఇక్కడ ఒకడు పరలోకము నుండి శిరస్సుపై వర్షధనుస్సుతో భూమిపైకి దిగి వచ్చుచున్నాడు. ఆయన కేవలము క్రీస్తై ఉండవలసి ఉన్నది, ఆయన క్రీస్తే అని చెప్తున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ విలియం బ్రన్హాం భూమి మీద ఉండగానే జరిగి తీరుతుంది అని చెప్తున్నాడు. మూడవ ముద్రలో కనుక చూస్తే, ఆయన రాకడ వారు అనుకొనిన దానికి వ్యతిరేకముగా ఆయన వచ్చును. అయితే ఆయన వాక్యం ప్రకారంగా వచ్చాడు, వారు అనుకొనని రీతిగా వచ్చాడు కాబట్టి వారు ఆయనను గుర్తుపట్టలేకపోతూ ఉన్నారు. అంటే భూమి మీద యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు భూమి మీద విలియం బ్రన్హాం ఉన్నాడు. విలియం బ్రన్హాం ఉంటేనే, ఉండగానే ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. హల్లెలూయా. పంతొమ్మిది వందల ముప్పై మూడులో జరిగినటువంటి ఒక సందర్భాన్ని ఇక్కడ నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒహియో నదిలో ప్రవక్త బ్రన్హాం బాప్తిస్మం ఇస్తున్నాడు పదిహేడవ వ్యక్తికి. పదిహేడవ వ్యక్తికి బాప్తిస్మం ఇస్తున్నప్పుడు పరలోకముల నుండి ప్రభు యేసుక్రీస్తు స్వయంగా మాట్లాడుతున్నాడు. బాప్తిస్మమిచ్చు యోహాను నా మొదటి రాకడకు ఎలాగైతే ఉన్నాడో నా రెండవ రాకడకు ముందుగా నీవు ఉంటావు అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూస్తున్నారా, బాప్తిస్మమిచ్చు యోహాను భూమి మీద ఉండగానే యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వస్తే ఆ బాప్తిస్మమిచ్చు యోహాను పరిచయం చేస్తున్నాడు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఇక్కడ ఒక విషయం, బాప్తిస్మమిచ్చు యోహాను చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వచ్చాడా?
బాప్తిస్మిచ్చి యోహాను బ్రతికుండగానే యేసుక్రీస్తు ప్రభు వచ్చాడా? విలియం బ్రన్హాం చనిపోయిన తర్వాత వస్తాడా? విలియం బ్రన్హాం బ్రతికుండగానే యేసుక్రీస్తు ప్రభు వచ్చాడా? చాలామంది అంటున్నారు ఇది రెండవ రాకడ కాదు, రెండవ రాకడ మరల జరుగుద్ది అంటున్నారు. ఓకే, అయితే రెండవ రాకడైనా అది ఏ రాకడైనా సరే ఏలియా ఉండవలసి ఉన్నది. ఖచ్చితంగా వాక్య ప్రకారంగా ఆయన రాకడకు ముందుగా ఏలియా ఉండి తీరాలి. హల్లెలూయా. అయితే రెండవ రాకడకు మరలా ముందుగా ఏలియా వస్తాడా అంటే విలియం బ్రన్హాం మరలా వస్తాడా? ఎలా వస్తాడు? నేను చెప్తున్నది ఏంటంటే బాప్తిస్మమిచ్చి యోహాను బ్రతికుండగానే యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చాడు. ఆయన పరిచయం చేయాలి, పరిచయం చేశాడు. అలాగే విలియం బ్రన్హాం బ్రతికుండగానే యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు, ఏడు ముద్రలు విప్పాడు, వధువుకు పరిచయం చేశాడు. ఏడు ముద్రల లోపల ఉన్నటువంటి ఆ యొక్క ఉరుములను తనదైన అంటే యేసుక్రీస్తు యొక్క వధువుకు పరిచయం చేశాడు. ఎత్తబాటు విశ్వాసము ఆ ముద్రల్లోనే ఉన్నది. కాబట్టి ఆ ముద్రలను మనం ఖచ్చితంగా అంగీకరించి తీరాలి. ఏడు ముద్రలను మనం తినాలి. ఆ ఎత్తబడే విశ్వాసాన్ని మనం ఖచ్చితంగా పొందుకోవాలి.